మీ దగ్గర ఉన్న పాత ఆండ్రాయిడ్ ఫోన్ దేనైనా కానీ CC కెమెరా లాగా యూజ్ చేసుకోవడం లాగా ఇప్పుడు ప్రాక్టికల్గా చూపించబోతున్నాను. సో ఏ ఫోన్ అయినా కావచ్చు, దీంట్లో చిన్న అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకొని మీ ఒకే వైఫై నెట్వర్క్లో ఉన్న లేకపోతే ఇంటర్నెట్ ద్వారా అయినా కానీ వేరే లొకేషన్లో మన CC కెమెరాకి యాక్సెస్ చేసుకోవచ్చు. దీనికోసం మనం IP web cam అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ని ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫ్రీ అప్లికేషన్. వన్స్ దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ పర్టికులర్ ఫోన్ని CC కెమెరాగా వాడాలనుకుంటున్నాను. వన్స్ ఆ పర్టికులర్ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసిన తర్వాత IP cam web cam అనే దాన్ని ఓపెన్ చేసి, సో అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ స్టార్ట్ సర్వర్ అని చెప్పేసి అని ఇలాగ ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ స్టార్ట్ సర్వర్ అనే దాన్ని మనం ట్యాప్ చేసామంటే కనుక ఆటోమేటిక్గా అది కెమెరా లాగా ఓపెన్ అయ్యి ఉంది. ప్లస్ ఒక IP అడ్రస్ని అది ప్రొవైడ్ చేస్తుంది. సో ఈ IP అడ్రస్ని అంటే 192.168.1.2 అని చెప్పేసి ఒక IP అడ్రస్ని ఇచ్చింది కదా. సో IP అడ్రస్ని మనం ఏ బ్రౌజర్లో అయినా కానీ ఓపెన్ చేస్తే కనుక ఇది కెమెరా లాగా పనిచేస్తుంది. సో ఇది ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తుందో మనం ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు ఈ పర్టికులర్ ఫోన్ని ఒక లొకేషన్లో పెడుతూ ఉన్నాను. సో దీన్ని అంటే మనకి ప్రివ్యూ అనేది కనపడుతుంది. కావాలంటే మనం ప్రివ్యూ ఆఫ్ చేసుకోవచ్చు. వన్స్ ఈ పర్టికులర్ ఫోన్ని అంటే కెమెరా అనేది మనకి ఏ వైపు కావాలో ఆ వైపు ఓపెన్ అయ్యే విధంగా సెట్ చేసేసి పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా అది ఎలాగా మన సిస్టంలో కెమెరా ఫీడ్ని చూపిస్తుందో ఇప్పుడు మనం ప్రాక్టికల్గా చూద్దాం. ఇప్పుడు నేను కెమెరాని పట్టుకొని ఆ పర్టికులర్ CC కెమెరాగా మనం ఏ ఫోన్ అయితే వాడుతున్నామో ఆ ఫోన్కి ముందు జస్ట్ అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఎలాగా మనకి ఈ ఫీడ్ అనేది వెబ్ బ్రౌజర్లో ఓపెన్ అవుతూ ఉందండి. సో నేను ప్రజెంట్ కెమెరా ఎదురు నేను మూవ్ అవుతుంది కాస్త మన వెబ్ బ్రౌజర్లో ఎప్పటికప్పుడు అప్డేట్ ఫీడ్ అనేది అవైలబుల్ అవుతూ ఉంటుంది. సో దీని సర్వర్ని అంటే దీని డిస్ప్లేని మనం డిజేబుల్ చేయడం ద్వారా ఆటోమేటిక్గా కొంతవరకు బ్యాటరీని సేవ్ చేసుకోవచ్చు. అంటే డిస్ప్లే అనేది కనపడకుండా బ్యాటరీని సేవ్ చేసుకోవచ్చు. ఇలా మీ దగ్గర ఉన్న పాత ఆండ్రాయిడ్ డివైస్ను ఏదైనా కానీ మనం CC camera లాగా యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.